Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
Big బాస్‌లోకి ఇప్పుడు ఇల్లు వచ్చినట్టున్నారు కదమ్మా!
వెళ్ళొచ్చు.
ఏం మాట్లాడారు పవన్‌తో?
బాగా ఆడు నాన్న, టెన్షన్ పడకు, ఆలోచించకు.
పవన్ ఫ్రెండ్స్‌ని కలిసారమ్మా?
లోన అందరినీ కలిసి హిమాని, భరణి, సుమన్ శెట్టి, తనూజ, రీతు.
రితు? ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికి వస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
గేమ్ బాగుందా? మా పవన్ గేమ్ బాగుందా?
బాగా ఆడుతున్నారు.
హ్మ్.
ఫస్ట్ కొద్దిగా అంటే శాస్త్రి గారు స్లో అయ్యారు. తర్వాత బాగానే చూపిస్తున్నారు. సత్తా ఉంది. కానీ ఇంకా అవకాశం రావట్లేదు అక్కడ.
అమ్మా మీరు బిగ్ బాస్ చూస్తారా?
తెలుసు కానండి చూడాల.
బిగ్ బాస్ ఫస్ట్ స్టార్టింగ్లో చూశాను, ఓ 2-3 వారాలు చూశాను. నాకు అది ఎంత అనిపిస్తుంది.
ఏంటి గొడవలు ఇవన్నీ అని వదిలేసారా?
అయ్య బాబు ఎంత అనిపిస్తుంది.
అమ్మ మీరు పెద్దమ్మ సేమ్ అంతేనా? చిన్న అమాయకత్వం అదంతా అంతేనా?
చిన్న అమ్మాయి తత్వం కాదండి. ఎందుకంటే అన్నిట్లో ఇంట్లో ఏంటంటే వాళ్ళ పద్ధతులు ఏంటంటే అన్నీ చెదిరిపోతాం అలవాటు అనమాట.
ఇది ఓకేనా ఇప్పుడు మీకు సర్జరీ? ఎప్పుడైంది? మొన్నే సర్జరీ అయింది.
పన్ను నాకు వేయించుకున్నా, అది సెప్టిక్ అయింది. ఆ కై హాస్పిటల్ చూపించుకుని అన్ని చేసింది. క్యాన్సర్ స్టార్టింగ్ ఉంది, అర్జెంట్గా చేసేదన్నారు.
ఇబ్బంది ఉందా?
ఇంకా కొంచెం ఫుడ్ తినడానికి లేదు.
అయ్యో!
రైస్ కూడా వెజ్ మిక్సీ పెట్టేసి సారస్తున్నా.
అవునా?
లిక్విడ్ అంతాను.
ఫ్యామిలీస్ అందరితోని ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్ని?
అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తుంది చెప్పండి అసలు. ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు, విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు. ఆడుంటే మేము ఆడలేము అనే
మొన్న రీసెంట్గా ఒక ఇష్యూలోని కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ
మాకు అప్పుడైతే చాలా బాధ వచ్చింది. బిగ్ బాస్లో జరిగేవన్నీ బిగ్ బాస్ వాళ్ళకి తెలుసు, నాగార్జున గారికి తెలుసు, అన్నీ తెలుసు. ఓ తల్లిదండ్రి ఎంత బాధపడతారు చెప్పండి, మీ మనసు ఎలా ఉంటుంది చెప్పండి అసలు.
కొంచెం బాధ వస్తుందో ఆ మాట తలుసుకుంటే బాధ వస్తుంది.
ఏం చెప్పారా మరి? ఇంటికి లోపలికి వెళ్ళి చెప్పారా?
అదే ధైర్యంగా ఉండి బాధపడకు, ఆలోచించుకో.
ఏడ్చాడా పవన్?
ఏడ్చా.
పవన్ ఏడ్చాడా? ఏడద్దు
వాళ్ళ డాడీ గురించి బాధపడు, డాడీ గురించి ఆలోచిస్తున్నాను, డాడీని అలా కళ్ళు మూసుకొని.
అంత డాడీ గురించి మొత్తం. హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season 9 contestant Demon Pawan. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, పెద్దమ్మగారు. పెద్దమ్మగారు పార్వతి, వాళ్ళ నాన్నగారు ప్రసాద్ గారు అండ్ వాళ్ళ అమ్మగారు పద్మ గారు.
పద్మ.
అమ్మ 3 P P P Pawan P, మొత్తం 4 పీలు, మొత్తం ఫ్యామిలీ మొత్తం పి అనే నేమ్తోనే ఉన్నట్టున్నారు. ఇక వాళ్ళతో మాట్లాడి ఆ పవన్ గేమ్ బిగ్ బాస్లో ఎలా ఉంది, పవన్ చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాడు, ఎలా ఇలానే ఉండేవాడా, ఎందుకు ఎప్పుడు కోపం రాదు, ఎప్పుడు ఎమోషనల్ అయ్యాడు, ఇలాంటి విషయాలన్నీ మనకు తెలియని ఉంటాయి. పవన్ జర్నీని మనకన్నా బాగా వీళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు గురు?
నమస్తే, బాగున్నా అండి.
బాగున్నారా?
బాగుంది.
నమస్తే.
అందరూ బాగున్నారా? బిగ్ బాస్లోకి ఇప్పుడు ఇల్లు వచ్చినట్టున్నారు కదమ్మా, వెళ్ళారా?
వెళ్ళొచ్చు.
ఎలా ఉంది బిగ్ బాస్ హౌస్?
బాగానే ఉంది.
బాగుందా?
బాగుంది.
ఏం మాట్లాడారు పవన్తో?
బాగా ఆడు నాన్న, బాగా టెన్షన్ పడకు, ఆలోచించకు అని చెప్పి.
ఇంతే గంట సేపు లోపల ఉండి ఇదే చెప్పారమ్మా.
అందరూ నీ గురించి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. డాడీ గురించి ఏం ఆలోచించొద్దు, డాడీ బాగున్నారు.
పవన్ ఫ్రెండ్స్ని కలిసారమ్మా
టెన్షన్ ఇంకా కలవలేదు.
లోన లోన
లోపలమ్మా? బిగ్ బాస్ లోపల కలిసారు.
లోన అందరినీ కలిసి హిమాని, భరణి, సుమన్ శెట్టి, తనూజ, దివ్య,
రితు,
రీతు, తనూజ అందరినీ కలిసి
అందరు కలిసారా? బాగుందా? మంచిగా ఉన్నారా? బాగా మాట్లాడారా?
బాగా మాట్లాడారు.
అవునా? మీకు ఏమైనా తినడానికి ఇచ్చాడా పవన్?
సున్నుండి పెళ్ళి పట్టుకెళ్ళా తినిపించి
పట్టుకెళ్ళారా? తినిపించారా? మీకేం పెట్టలేదా లోపల?
నాకు ఇస్తానన్న టీ అది నేను తాగనన్ను.
మీకు అలవాటు లేదమ్మా? ఓకే ఓకే. ఇంకా అంకుల్ మీరు వెళ్ళలేదా? మీరు వెళ్ళలేకపోయారా?
ఇంకా వెళ్ళలేదు.
మీకు ఛాన్స్ రాలేదా?
సాయంత్రం
అయ్యో, మీకు స్టేజ్ మీదకి వెళ్ళే అవకాశం వస్తుందేమో మేబీ.
చూస్తున్నాను.
ఓకే. గేమ్ బాగుందా? మా పవన్ గేమ్ బాగుంది.
బాగా ఆడుతున్నారు. ఫస్ట్ కొద్దిగా శాస్త్రి గారు స్టోరీ అయ్యారు. తర్వాత బాగా బాగా చూపిస్తున్నారు.
సరే.
ఇంకా బాగా చూపించేవాళ్ళని దమ్ము ఉంది, ధైర్యం ఉంది, చూపించగల సత్తా ఉంది.
అవును.
కానీ ఇంకా అవకాశం రావట్లేదు అక్కడ.
ఓకే ఓకే ఓకే.
దానివల్ల ఏంటంటే కొంచెం బాగా ఆడుతున్నారు.
బాగా ఆడుతుంది.
అందరితో వాళ్ళు మంచిగా ఉంటారు, కలిసి ఎవరు గొడవ చేసుకోరు, బాగుంటారు, బాగా చేస్తారు.
కొంచెం ఇది ఓకేనా ఇప్పుడు మీకు సర్జరీ?
ఇది ఒక పర్లేదు.
ఎప్పుడైంది? మొన్నే సర్జరీ అయిందా?
ఈ జూనియర్లో అయిందన్న. ఈ జూనియర్లో ఈ సెక్షన్ చేసిన తర్వాత క్యాన్సర్ వచ్చినట్టు మా ఫోన్లో ఉన్నారు.
జూన్లోనా?
సరే వాళ్ళు సెక్షన్ చేసి జాయిన్ తీసుకెళ్ళి ఆపరేషన్ జాయిన్ చేశారు. జాయిన్ చేసి ఆపరేషన్ చేసుకొని మా పెద్దబ్బాయి వచ్చాడు.
పెద్ద అబ్బాయి వచ్చాడు యూఎస్ నుంచి. Okay
వచ్చిన తర్వాత ఆపరేషన్ అయిపోయింది.
okay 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 okay.
ఎక్కడ 3 గంటలు చేశారు operation. అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసిన తర్వాత 4 రోజులకి 5వ రోజుకి ఇంటికి తీసుకొచ్చారు.
Okay okay
తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పవన్ మళ్ళీ హైదరాబాద్ వచ్చాడు.
okay okay
మా పెద్దబ్బాయి మాత్రం 4 రోజులు సెలవు పెట్టి 4 రోజులు అన్ని సరిగ్గా చూసుకొని తర్వాత నన్ను చెప్పిన తర్వాత మనం ఎక్కడ
okay. మీ దగ్గర చూసుకొని మంచిగా మంచి పెద్ద.
ఇలా అయిపోయాడు.
ఓకే, బాగానే ఉన్నాడు.
ఫస్ట్ టైం బాగానే ఉంది. కాకపోతే ఈ న్యాయ సంఘ కట్ చేశారు కదా, ఒక 1 ఇయర్ వస్తుంది అన్నారు సంవత్సరం.
ఓకే ఓకే ఓకే.
కాబట్టి కొద్దిగా రైస్గా సరిగ్గా రావట్లే మాట అని
కొంచెం ఇబ్బంది ఉందా? ఓకే.
ఇంకా కొంచెం ఫుడ్ నాకు లేదు, అంత రావే.
అమ్మా, అయ్యో
రైస్ కూడా మంచిది మిక్సీ పెట్టేసి సారస్తున్నా.
అవునా?
5 గంటల నుంచి కూడా ఇంతే.
అవును, లిక్విడ్ అంతాను తినటానికి.
అవును. అచ్చా, ఫుడ్ ఏమి తినరా? దాని గురించేనా బాధపడి? పవను.
ఇలాగ సంవత్సరం మా ఫోన్ తెలియదు,
అచ్చా, ఇది తెలీదా పవన్కి?
చదువుతున్నాను జావ చదువుతున్నాను, ఫుడ్ తింటాను తెలియదు.
ఆహా.
వారం చెప్పాను, చూడకుండా ఉన్నాను చెప్తాను చెప్పాను.
ఓకే. అచ్చా అచ్చా.
అంటే జావ చదివి వెంకటేస్తున్నాను.
బెంగెట్టేసుకుంటాడు. అవునవును.
ఫ్రీగా ఎలా ఉన్నా వెంకటేస్తున్నాను బాబు.
అవునవును.
అయ్యో!
కారం ఏమి తినకూడదండి అసలు ఎటువంటి పరిస్థితుల్లో. ఓన్లీ మజ్జిగి, మిల్కు అంతే.
కారం, పులుపు, మసాలా ఏం తినకూడదు.
హ్మ్. హ్మ్.
మిల్క్ తప్ప ఇంకేమి లేదు.
అయితే ఇవన్నీ దగ్గరుండి పవన్ చూసుకోలే.
చూసుకోవాలి.
ఇవన్నీ ఛాన్స్ రాలే.
ఏమి తెలీదు. తెలీదు పవన్‌కి.
తెలీదు.
ఆపరేషన్ అయిన తర్వాత ఐదో రోజు 6 వరకు ఇంటికి తిరిగి వస్తే అయిపోయింది పాపం.
వారం రోజుల దాకా ఉన్నాడు. వారానికి వచ్చేసాడమ్మ.
మొన్న వాయిస్ వస్తున్నా సరే నేను తగ్గినాను షుగర్ టైం చెప్తాను అన్నాను.
అచ్చా! అచ్చా! ఆ! హ్మ్. అచ్చచ్చ!
అంతేకాని జాగ్రత్త అవసరంగా ఫ్రీ చెప్పలేదు.
అచ్చా! అచ్చా!
ఇప్పుడు ఫ్రీగా నేను షుగర్ లెక్కేసుకున్నాను.
అచ్చచ్చ! ఏమైందమ్మా?
నాలుక క్యాన్సరు.
పన్ను పన్ను నాలుగు పుచ్చుకున్నా.
దీనికా? అచ్చా! అచ్చా!
అది సెప్టిక్ అయింది. నేను ఎంతో మంది వాడాను కానీ 4-5 నెలలు వచ్చేసింది అనుకున్నాను.
పెద్ద ఏం కాదులే అనుకున్నారా? అచ్చా!
ఇది కూడా ఏదో అనిపించారు కానీ మళ్ళీ అనుకున్నాను. తర్వాత సరే ఎక్కువైపోతుంది చెప్పి హైదరాబాద్ చేసి మన పవనే ఆ కేర్ హాస్పిటల్ చూపించుకుని అన్ని చేసింది.
ఆ!
క్యాన్సర్ స్టార్టింగ్ ఉంది, అర్జెంట్గా చేసేదన్నారు.
ఆ! అయ్యయ్యో! అయ్యో! ఓకే.
అప్పుడు ఇంకా హైదరాబాద్ దూరం అయిపోతుందని చెప్పేసి దాన్ని జిఎస్ఆర్ హాస్పిటల్ క్యాన్సర్ హాస్పిటల్ అక్కడ తీసుకెళ్ళి అక్కడ చూపించారు.
హ్మ్. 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 అచ్చచ్చ!
చూపించాక 3 రోజులు చూసి ఆపరేషన్ చేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు మా పెద్దమ్మ ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్.
సరిగ్గా ఆపరేషన్ చేసిన టైంకి వచ్చేసారు పొద్దున.
ఓకే. ఓకే.
ఈ ఏదో పరికరాలు దగ్గర ఆపరేషన్ చేయించినందుకు ఐదో రోజుని ఇంటికి తీసుకొచ్చారు.
హ్మ్. అచ్చచ్చచ్చ! ఓకే.
తీసుకొచ్చిందని మా అబ్బాయి ఏమో పవన్ హైదరాబాద్ వచ్చారు.
ఓకే.
ఈ మళ్ళీ వద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు బిగ్ బాస్ వచ్చింది, అవకాశం వచ్చింది కదా పాపం అలాగే వెళ్దాం అన్నాను.
'బిగ్ బాస్' ఆఫర్ వచ్చింది. ఓకే. ఓకే.
మరి నా గురించి మాట్లాడరు కదా, మళ్ళీ వాహనం చేస్తే వెళ్ళమాట
అవునవును. ఆ! అమ్మ మీరు 'బిగ్ బాస్' చూస్తారా?
చూస్తాం
చూస్తాం బాగా చూస్తాం.
మీరు ముందు ముందు నుంచి చూసేవాళ్ళా?
రోజు. ముందు నుంచి లేదు.
ఇదే మీ అబ్బాయి ఎళ్ళడమే.
మా అబ్బాయిలు కానీ
మీకసలు ఇంతకు ముందు 'బిగ్ బాస్' అంటే ఏంటో తెలుసా?
తెలుసు కానండి చూడలే.
చూడలేదా?
చూడలే.
ఎందుకమ్మా?
ఎందుకంటే కొంచెం
<laughs>
ఫస్ట్లో
కొంచెం చూసేవారు, అంత కాదు.
ఆ!
బిగ్ బాస్ ఫస్ట్ స్టార్టింగ్లో చూశాను, ఓ 2-3 వారాలు చూశాను.
ఆ! ఆ!
నాకు మరి ఎంత అనిపిస్తుంది,
ఏటి గొడవలు ఇవన్నీ అని వదిలేసారా?
అయ్య బాబు ఎంత అనిపిస్తుంది.
ఆ! ఆ!
తర్వాత తర్వాత ఇంకా ఇంకా చెప్తున్నా.
సరే. సరే.
తర్వాత మళ్ళీ మళ్ళీ బిగ్ బాస్ కూడా ఈ వయసు కదా మా పెద్దమ్మ అన్నారు, మా పవన్ ఫోన్ చేశాను, నన్ను మరి బిగ్ బాస్ వెళ్తావా అంటే లేదు అన్నది, ఎక్కడ తీసుకుందాం అన్నారు.
ఆ! అవును. ఆ! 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 ఓకే. ఓకే.
అంటే సరే అది అవకాశం వచ్చింది అక్కడ, నేను వస్తే సరే వెళ్ళిపో, ఎప్పుడైనా పర్లేదు వెళ్ళు అని జాగ్రత్తగా చూసుకొని చెప్పి మా పెద్దలు చెప్తే అప్పుడు వెళ్ళామన్నమాట.
అచ్చచ్చచ్చ! ఆ! ఓకే. హుహు. అచ్చా!
ఇంకోటేమో వదిన అబ్బాయి వీళ్ళంతా ప్రోత్సాహిస్తూ వాళ్ళే సపోర్ట్ చేసేది, వాళ్ళే దగ్గర అన్నీ చూసుకుంటున్నారు, చాలా బాగా చేశారు.
ఆ! ఆ! సపోర్ట్ చేశారు. అవును. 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 అవినాష్ చూసుకున్నాడు.
ఆ ధైర్యంగా ఉంటున్నారు, బాగా చూసుకున్నారు.
అవినాష్‌తో నేను మాట్లాడాను. వీడియో కూడా చేశాను. అవునవును. అమ్మ మీరు పెద్దమ్మ.
హ్మ్.
మీకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు.
చిన్నప్పటి నుంచి బాగా తెలుసండి.
అది మా పెద్దమ్మ అంటే తెలుత్తదిగా.
<laughs>
సేమ్ అంతేనా? చిన్న అమాయకత్వం అదంతా అంతేనా?
చిన్న అమ్మాయి తత్వం కాదండి. ఎందుకంటే అన్నిట్లో ఇంట్లో ఏంటంటే వాళ్ళ పద్ధతులేంటంటే అన్నీ చెదిరిపోవడం అలవాటనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఉంటాం మేమంటే మా పద్ధతి ఏంటంటే నలుగురిలో సరదాగా ఉంటాం.
హ్మ్.
ఒకళ్ళతో గొడవలు లేకుండా ఏమీ లేకుండా కామ్‌గా ఉంటాం అలవాటు.
ఓకే. ఓకే.
ఆ పద్ధతి కూడా ఆ అబ్బాయికొచ్చిందనమాట అలాగే.
ఓకే. ఓకే. మనోడు ఇండస్ట్రీలో ఉన్నాడని మీ అందరికి తెలుసమ్మా? మీ ఫ్యామిలీకి?
ఎందుకు తెలీదు, తెలుసు.
తెలుసమ్మా?
అదే నాకిష్టం పెద్దమ్మ అన్నాడు.
హ్మ్.
ఇష్టమైతే బానే ఉంటది. కానీ కొంచెం అన్నీ నేర్చుకోవాలి నాన్న అంటే ఓకే.
హ్మ్. హ్మ్.
ఇంకా టైం పడుతుంది పెద్దమ్మ, నేను నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ అవుతున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను, నాకు అది ఉంది అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంతకన్నా ఇంకా ఆనందం ఏంటి నాయనా అని మేము చెప్పేవాళ్ళం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎంకరేజ్ చేస్తే అంతకుమించి ఇంకేముంది, సపోర్ట్ ఉంటుంది, మా సపోర్ట్ ఎప్పుడూ నీకు ఉంటుంది, నువ్వు మాత్రం ముందుకు వెళ్ళాలని చెప్పేవాళ్ళం.
అవును. హ్మ్. మీకు బిగ్ బాస్‌కి ఎళ్తున్నానని చెప్పంగానే మీరు హ్యాపీ ఫీల్ అయ్యారమ్మా?
అలాగే ఓకే. బిగ్ బాస్కి వెళ్ళేటప్పుడు నేను సింగపూర్లో ఉన్నాను, ఇండోనేషియా ఇప్పుడే వచ్చాను, 1 వీక్ అయింది నేను వచ్చి.
<chuckles> ఆ! ఓకే. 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 మీకు చెప్పాడా? ఫోను చేసి చెప్పాడా బిగ్ బాస్‌కెళ్తున్నాను?
చెప్పాను వెళ్తున్నాను పెద్దమ్మ అంటే జాగ్రత్తగా ఉండాలి నానంటే ఓకే పెద్దమ్మ అన్నాడు.
మీకందరికి హ్మ్.
ఏ అవసరం వచ్చినా ఏ దేనికైనా మేము ముందుకుంటాం, నీకేం భయపడద్దు, నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి పంపించాను అనమాట.
ఆ! ఓకే. ఓకే. అమ్మా మీకు బిగ్ బాస్ వస్తుందని ఎప్పుడు చెప్పాడమ్మా? బిగ్ బాస్ హ్మ్.
మాకు వెళ్ళేటప్పుడు చెప్పారు.
వెళ్ళేటప్పుడు చెప్పాడా?
అదే ఆఫర్ వచ్చింది వెళ్తాం.
ఆ!
అది వెళ్ళిన తర్వాత వారం రోజులకు ఫోన్ చేశాడు. ఫోన్ మాట్లాడుకున్నా
ఆ! ఆ!
పద్మ మాట్లాడు,
ఇలాగా బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది.
పద్మ నువ్వు మాట్లాడు
ఆ!
వెళ్తాడు ఇలాగ వెళ్తానమ్మా
ఆ!
కొంచెం.
ఫోన్ చేసారు వెళ్తానంటే సరే నాన్న అన్నా.
ఆ! ఓకే. ఓకే. కాదమ్మా, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి అంటే మీరేం చేసినా పవన్‌ని సపోర్ట్ చేస్తారంట కదా! అంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇలా జాబ్ చేయకుండా ఇలా ఇండస్ట్రీలో ట్రై చేస్తుంటే అంటే చాలామంది ఇండస్ట్రీలో ఉంటారు. అంటే పెద్దోళ్ళ ఆలోచనలు ఇలాగే ఉంటాయి కదా! ఎంతోమంది ఉంటారు. నీకేమొస్తది? ఎందుకు అవసరమా? జాబ్ చేసుకోవచ్చు కదా! చదువుకోవచ్చు కదా! అని అంటుంటారు కదా! అలా మీరన్నారా?
అన్నాం కానండి కొంచెం మా అన్న మా అబ్బాయి నాకు అదే ఇంట్రెస్ట్ అంటే సరే నీ ఇష్టం బాబు అని చెప్పాను.
ఆ! ఆ! ఇంక మీరేం గట్టిగా అరుస్తారండి? ఇక్కడే మమ్మల్ని <laughs> మీరేం భయపెట్టగలరు? <laughs> మీరు ఇంక అలాగే చెప్పేటట్టే ఉన్నారులెండి. ఓకే. వెళ్ళండి.
ఈవిడ ఎంత చెప్పినా ఆయన ఆయన మాట్లాడి మాటలు మాట్లాడతాడు, మనిషిని కవర్ చేసేస్తాడు
ఆ! ఆ! ఆ!
మా పవన్ని
ఆ!
ఆ మాటకి. ఇంకా
చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అని ఆడటం చాలా ఇష్టం.
బాగా ఇష్టం.
ఆ!
ఆటలంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు.
సిక్స్త్ క్లాస్లో చెస్ ఫస్ట్ వచ్చాడు.
ఆ! అవునా? ఆ! హ్మ్.
మా జిల్లాకి ఫస్ట్ వస్తే వాడు ఫస్ట్ ఇస్తారు.
ఆ! ఆ! ఆ!
గేమ్స్లో ఏంటంటే, స్పోర్ట్స్లో ఏంటి, క్రికెట్ ఏంటి, అన్నిటికీ బాగా, జిమ్ములు ఏంటి, అసలు జిమ్ కూడా చాలా బాగా, అసలు
తర్వాత తర్వాత
మంచి
తర్వాత మా
దీనిలో
హ్మ్.
డిగ్రీలో చదివిన తర్వాత స్టూడెంట్స్కి
ఇదేం లేదు.
హ్మ్.
సెస్ నేషనల్ ఫస్ట్ శిశువులు వాళ్ళ దాదాపు ద్విచక్రము విష్ణుకాయ చేశారు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
ద్విచక్రం
హ్మ్. హ్మ్.
చదువుల్లో కూడా ఫస్టే.
అక్కడే సాక్షి అనుకున్నా.
ఆ! అవును. అదే మరి ఇది ఇంత చదువుకున్నారు కదా! మరంటే ఈ సినిమాలు దీని వైపు అంటే ఎందుకు భయమేయలేదా మీకు? ఎందుకు
అంటే ఏమైందంటే
లేదండి, ఇంకా ఆయన ఇష్టమే కదా అని.
ఆ! చేస్తాడని నమ్మకమా? చేస్తాడని నమ్మకం.
దేవాలు విష్ణుకాయలు చేస్తున్నారు కానీ సాక్షి చేసేవారు, ఆ ఫుల్గా ఇచ్చేవారు.
ఆ! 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 ఆ!
ఇదేమో నువ్వు చాలా సీరియస్గా చేయాలంటే ఇంట్రెస్ట్ కలిగింది అయితే సరే వచ్చిన తర్వాత అయిపోయింది.
ఆ! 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 ఆ!
ఇలా వెళ్తాను మళ్ళీ వదిలే బాబు, డబ్బు పలుకు ఉండాలి, దానికి అదృష్టం ఉండాలి, సరఫరాలో ఉన్న వాళ్ళ హీరో కొడుకు నేను రాలేకపోతున్నాను, చిన్న అదృష్టం ఉండాలి, నేను లేదు 2 నిమిషాలు ట్రై చేస్తాను.
ఆ! హ్మ్. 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 ఓకే. ఓకే.
తర్వాత ఏ ఒక నెల వస్తే మరి ఎంబీఏ చేశారు.
ఓకే.
ఎంబీఏ అయిపోయిన తర్వాత బాగుంది వెళ్ళిపోతాను అన్నాను.
అచ్చచ్చ!
నేను 2-3 సంవత్సరాలు టైం వస్తున్నాను, ఏం జాగ్రత్తగా చూసుకో, కాదు అది క్రికెట్ వస్తే మళ్ళీ జాబ్లో వచ్చామన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఓకే డాడీ అలాగే చేస్తున్నారు.
ఓకే.
ఏం లేదు, ఎవరు పక్కనే పడలేదు, నేను చూడకు వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇలా సరే చేసుకోబాబు, నీకు ఏది తెలుస్తుందో అది చేసుకో, కానీ అందరితో మంచి అనిపించుకో.
హ్మ్. అంతే.
ఎవరికైనా వాసిస్తే ఆలోచించు, వాసిస్తే నెరవేరుస్తారు, లేకపోతే ఎవరికో మాట్లాడుకో అని చెప్పారు.
ఆ! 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 ఆ!
కష్టపడు, కష్టపడి పైకి వస్తుంది.
ఆ! ఆ!
నీ కష్టంలో పాటు చిన్న అదృష్టం ఉందనుకో పైకి వస్తావు అని సరే అన్నారు.
ఆ! ఆ!
ఓకే.
ఓకే. అంటే నేను విన్నాను మీకు ఊర్లోని సొంత ఇల్లులు మీరు రెంట్‌కుంటున్నారని నేను విన్నాను. అది నిజమా అండి?
రెంట్‌కండి, సొంత ఇల్లు ఏం లేదు.
అవునా? మీకు లేదండి?
అంటే నేను ఫ్రెండ్స్ వర్క్ చేస్తాను, రీజన్ చేసి ఫ్రెండ్స్ మేస్త్రి చేసేవాడిని.
ఆ! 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 ఏమైందమ్మా?
పెయింటింగ్ పని మేస్త్రిగా చేసేవాడిని.
ఆ! మీకేమైంది? బాలేదా?
నాకు వికారంగా ఉంది.
<laughs> ఇలాగ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారు. ఏమైనా చాక్లేటా?
చాక్లెట్.
మా ఫాదర్ కూడా నా చిన్నప్పుడే ఆయన కొంచెం హౌస్ 12 సెంట్లు భూమి ఇల్లు అమ్మేశారు.
ఆ! హ్మ్. 12 సెంట్లు.
అమ్మేసి మా సిస్టర్ గారు ఫ్రీ చేసి ఇంకా ఆయన అలాగే పని చేయలే.
ఆ! ఆ! ఆ!
నేను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడతాం, నా చెల్లి ఎడ్యుకేషన్ నేను చూసుకోవటం, పెద్దయ్యాక అది పెళ్ళి చేయటం, ఇంకా నా జీవితం ఎలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ! ఆ!
ఇంకా సొంత ఇల్లు కొనుక్కోలే.
ఓకే. ఓకే.
నా పిల్లలు కూడా అలాగే చెప్పారు, అదే మీ శాతం నాకు రూపాయి ఇవ్వలేదు, శుభ్రం కష్టపడి చదువుకోండి, మంచి ఉద్యోగం చేసుకోండి, అదే మీ ఆస్తి.
ఆ! ఓకే.
పెద్దోడు మాత్రం చాలా మంచోడండి.
అంటే
హ్మ్. హ్మ్.
మెయిన్ వీళ్ళ సపోర్ట్ అంతా పెద్దోడే. మెయిన్ పవన్కేంటి, తల్లిదండ్రులకేంటి,
ఈ
హ్మ్.
మొత్తం అంతా పెద్దోడే.
ఎంటర్టైన్మెంట్లో
హ్మ్. హ్మ్.
దేనికన్నా ఆడు చాలా వినయం, చాలా పద్ధతి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఏదంటే అది చేసి తీరుతాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల మాటలు కాదు లెక్క ఆడికి.
హ్మ్.
అన్నయ్య ఏది చెప్తే అన్నయ్య నేను ఇది చేస్తున్నానంటే చేయవలసింది ఆడు.
హ్మ్. హ్మ్.
ఆడు చేసేవాడు.
హ్మ్.
నాకు ఇంకెవరున్నారు, మా డాడీ కష్టపడి పైకి వచ్చారు, మేము ఎలాగా మా తమ్ముడు మేము పైకి ఉండాలి కదా అని.
హ్మ్. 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 హ్మ్.
తమ్ముడికి మాత్రం సపోర్ట్ మాత్రం ఆడే.
ఓకే. ఓకే.
అన్నయ్య సపోర్ట్ మాత్రం బాగా చాలా.
ఓకే. బాగా ఎక్కువ సపోర్ట్. అది ఇప్పుడు రీతూతో చూస్తున్నారమ్మా?
చూస్తాను.
ఏమండి
ఏమనిపిస్తుందమ్మా?
అది
మీరు బిగ్ బాస్కి వెళ్ళొచ్చారన్నారు.
ఆ! ఆ!
అంటే
అదే అందుకే ఒకసారి రియల్ ఫీలింగ్ ఏంటా అని అడుగుతున్నా.
దాన్ని తెలుసుకున్నాను.
ఆ!
ఇప్పుడు బిగ్ బాస్ అనేది వాళ్ళు అసలు చాలా చూసాం, బయటకు వచ్చాము ఎవరికీ ఆవిడ దానివల్ల మేము సబ్సిడీ వస్తాం.
ఆ! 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 ఆ!
ఎందుకంటే వాళ్ళు సెన్సిటివ్గా ఉంటారు, వాళ్ళు కొంచెం సోముగా ఉంటారు, కొంచెం న్యూస్గా ఉంటారు.
ఆ! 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 ఆ!
దాని నేను సబ్సిడీ వస్తాను.
ఆ! ఆ!
వాళ్ళు కూడా చాలా గర్విస్తున్నారు మా పిల్లలు.
హ్మ్. హ్మ్.
అంత గమని ఎవరి కూడా మాట్లాడరు అని స్నేహంగా ఉంటారు అంతవరకే.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప ఏ జరుగు ఏం చేయదు, మహా చేయను.
హ్మ్. హ్మ్. అదే మీ అమ్మగారికి ఏమనిపిస్తుందా అని.
ఇప్పుడే బిగ్ బాస్ లోకి వెళ్ళొచ్చింది.
మా అబ్బాయి సంగతి మాకు తెలుసు కదండి.
ఆ! అవును. మీకు తెలుసు కదా!
అవును.
ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికొస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
<laughs> ఇంకా ఆయన ఏం చేసినా ఆయన ఇష్టం, ఏం చేయలేదు. అంటే ఎవరైనా జనాలు వచ్చి మీ ఊర్లో వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారమ్మా మీకు పవన్ గేమ్
బాగా ఆడుతున్నాడు, బాగా.
చదువుకంతా కూడా పవన్ బాగా ఫ్యామిలీ ఎక్కువ. మా చదువు అబ్బాయి అని తెలిసిన పవన్
తణుకు అబ్బాయి బాగా ఆడుతున్నాడు, కప్పు తీసుకురావాలి
చాలా సపోర్ట్ చేస్తున్నారు
అని అంటున్నారు ఊర్లో వాళ్ళందరూ అంటున్నారు. దీని గురించి ఏమనట్లేదు?
ఏం గురించి?
రీతు గురించి, రీతు గురించి.
ఏమంటున్నారమ్మా దాని గురించి?
ఏముంది, మంచి పిల్ల కావాలంటే తీసి తెచ్చుకోండి అంటాడు.
నేను ఫస్ట్ టైం చెప్తాను, మా పెద్దలు పెళ్ళి అయిపోయిన తర్వాత చెప్తున్నాను, అదే నేను నచ్చిన చూసుకో, మంచి కుటుంబం చేసుకో, కుటుంబం మంచిది అన్నీ చూసుకుని. అది ఏమన్నారంటే డాడీ ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నేను చూస్తాను, మీరు వెళ్ళి చూసుకోండి, మాట్లాడండి, చేసుకోమంటే చేసుకుంటాను, లేదా చేసుకోను అని చెప్పేశారు.
ఓకే. మీరు చేసుకోమంటే చేసుకుంటారు. లేకపోతే లేదు.
మంచి ఫ్యామిలీ అయితే మీరు చెప్తే నేను చేసుకుంటాను, నేను చూస్తాను, మీరు చెప్తే నేను చేసుకుంటాను, ఆ మాట ఇచ్చాను నాకు.
ఆ! ఓకే. ఓకే. మీ ఓకే. ఓకే. ఆంటీ గారు మీరేదంటే అది అనేసి మీరు అనేసారా?
అది ఆఖరి గట్టిగా మేము మాట్లాడరు.
ఆ! ఆ!
ఇంకా కొంచెం పిల్లలు చదివించే వరకు నాకు బాధ్యత.
హ్మ్.
చదువు అయిపోయిన తర్వాత మా పెద్దలు అన్నీ అదే చూస్తున్నాం, మామయ్య కానీ పవన్ కానీ చాలా బాగా చూసుకుంటారు.
హ్మ్. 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 ఆ!
జబ్బు చేస్తున్నారు కానీ చూసుకోవడం కానీ బాగా చూసుకుంటున్నారు.
బాగా చూసు.
మా పెద్ద అబ్బాయి అన్నీ చూసు.
నేను వాళ్ళకి ఏం చేయలేకపోయినా పిల్లలు కూడా ఆశగా నేను వల్ల ఏదో నా సరదాగా చదివించాను అంతే.
హ్మ్. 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 ఆ! చదివించారు. హ్మ్.
చాలా చిన్న పాపం ఆయన కష్టమయ్యారు, చాలా కష్టపడ్డారు.
హ్మ్.
ఆధారపడ్డా ఈ గేమ్కి వెళ్ళేవారు, చెప్పేవారు కాదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి గేమ్ చెప్పేసి గాలి తింటాను దగ్గర 25 వ్యవస్థలు వస్తున్నాయి, ప్రైజు భోజనంలో 15 వస్తున్నాయి.
హ్మ్. ఆ! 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 Gold medal. ఆ!
ఆ ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కూడా చెప్పలేదు.
ఆ!
అయిపోయిన తర్వాత సాయంత్రం 6 గంటలకి రాజు చదువు రాసేసుకోకుండా ఇలా అర్థం చేయాలంటే ఏంటంటే సత్సం దగ్గర విశ్రాంతి సరే మేము నేను వెళ్ళాము.
ఆ! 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 ఆ!
వెళ్తే అక్కడ వాళ్ళు కూర్చొని చూస్తున్నాను.
ఆ!
అందులో ఈ ప్రైజ్ ఇస్తూ ఆయన ఉమేష్ గారి సిక్కు సుధాకర్ గారు మేనేజర్ జొన్నేష్ సుధాకర్ గారు, నందికం సుధాకర్ గారు ఆయన ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ప్రైజ్ ఇస్తే ఫుల్ అయిపోయింది.
హ్మ్.
నేను చూశాను, చూసాను ప్రసాద్ ఎలాగొచ్చావు అన్నారు.
ఆ! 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 ఆ!
మా అబ్బాయి అది బాబు సప్లై చేస్తుంది దగ్గర చూసి మళ్ళీ ఇవన్నీ చూసేసి ఆ ఛాయలు మన రాజశేఖర్ అది ప్రెసిడెంట్ అక్కడ మన రాష్ట్రంలో ఆవిడ చేసుకుని అది చేసుకుని ఫోటో చేశారు.
ఆ! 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 అచ్చా! అచ్చా! అచ్చా!
అది ఫోటో
అబ్బా! అబ్బా! మంచి సూపర్ కదా!
తీసుకుని మంచి బాబు ఏం మంచి బాగా.
హ్మ్. తెలివైనోడే. మీ మీ అబ్బాయి తెలివైనోడేనమ్మా?
అంటే నేను ఫస్ట్లోనే
ఆ!
అవునండి.
<chuckles> ఆ!
చదువు కొద్దిగా నేర్చుకున్నాను, కొద్దిగా అలవాటు చేశాను.
ఆ! ఆ!
తర్వాత 2-3 సార్లు నేను రోజు చేశాను.
ఆ!
తర్వాత నేను ఎక్కడ పోయాను.
అంతేనా?
వదిలేసారు.
బాగా
ఓకే. ఓకే. అదే ఇంటి నుంచి ఎప్పుడు వెళ్ళిపోయాడమ్మా?
ఎంబీఏ చేశాక వచ్చాడు.
ఓకే. చెప్పాడా మీకు? దూరంగా ఉన్నాడు కదా! మీరెప్పుడు మరి బాధపడలేదా?
వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు.
వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు. ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళా?
అడిగేవాడు, చెప్పేవాడు.
అడిగేవాళ్ళా?
ఇలా వచ్చేవారండి అప్పుడప్పుడు తన దగ్గరికి వచ్చి, పవన్ దగ్గరికి వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉండేవారు.
చెప్పేవాడా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు వదిలేయలేదు.
ఫ్యామిలీస్ అందరితోని ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్‌ని?
ఎప్పుడు పెడుతుంటారు.
చెప్పారు.
ఎప్పుడు ఆడలే.
ఎప్పుడు ఏడవలేదా? మరి ఏడుస్తున్నాడు బిగ్ బాస్‌లోని.
నేను
నిన్న ఏడుస్తున్నాడంటే ఇప్పుడు బాధ
వాళ్ళ డాడీ గారి గురించి
అదే కాదు,
ఉంటుంది కదండి.
ఆ!
నేను
అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తుంది చెప్పండి అసలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు.
హ్మ్.
విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఆడుంటే మేము ఆడలేము అనే ఫోకస్ ఉంది కదా అందరికీ.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
అలాంటప్పుడు ఆడు బాధ వచ్చేస్తుంది కదా, నేను ఇంత ఇలాగ ఆడేవాడిని, నాకే సపోర్టు లేదు అని అక్కడ బాధ వచ్చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. మొన్న
ఈడు ఏంటంటే కప్పు ఫస్ట్ వచ్చేస్తుందేమో అని వాళ్ళందరూ సైడ్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సైడ్ పెట్టేసరికి ఆడికి ఎంత బాధ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరే ఉన్నారు, పట్టుదలతో ఏదైనా చేశారనుకో, అది ఏదైనా లేదు ఇప్పుడు మీకు ఎంత బాధ వస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పట్టుదల ఉన్న మనిషికి అదో బాధ అనమాట. అదే ఫీలింగు బాధ వాళ్ళు అలా ఉండిపోయింది అనమాట అది.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని గేమ్స్లో విన్ అవ్వాలని ఆడు పట్టుదల బాగా, అంతే.
గేమ్స్‌లో. అవును. మొన్న రీసెంట్‌గా ఒక ఇష్యూలోని కిందకి కూర్చోబెట్టి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ చెప్పించారు.
మోకాళ్ళ మీద మాకు అప్పుడైతే చాలా బాధ వచ్చింది.
హ్మ్.
మీరేమంటే అన్నారు కానీ ఇప్పుడు
హ్మ్.
అది చాలా
హ్మ్.
బిగ్ బాస్లో జరిగేవన్నీ బిగ్ బాస్ వాళ్ళకి తెలుసు, నాగార్జున గారికి తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఓ తల్లిదండ్రి ఎంత బాధపడతారు చెప్పండి.
హ్మ్.
మీ మనసు ఎలా ఉంటుంది చెప్పండి అసలు.
అవును.
నాకైతే అనిపించింది వాళ్ళ గురించి నేను చెప్తా లేదు కానీ నేనైతే ఇక్కడ లేను, చాలా బాధపడ్డాను నేను.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇలాగైంది వీడి పరిస్థితి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడు బయటకు వచ్చినా బతకగలడు, బతకలేడని ఏం కాదు కదా.
హ్మ్. అవును.
ఆడు గేమ్స్ పరంగా చూడాలి అంతేగాని ఇప్పుడు గమ్ముని ఇంట్లో ఏదో జరుగుతుంది, జరిగినంత మాత్రాన మోకాళ్ళ మీద అంత ఇన్ని వేల మంది మీద కూర్చోబెట్టేసరికి మాకు చాలా బాధ వచ్చింది.
అవును. హ్మ్. అవును. మీరమ్మా? బాధపడ్డారా? ఏడ్చారా?
మేము బాధపడ్డాం.
ఎందుకు బాధపడ్డాను?
బాధపడు.
దీనికి కూడా సైలెంట్‌గా ఉండి నవ్వుతారేంటమ్మా?
ఏ
<chuckles>
ఆ!
మేము
మీరేమనుకున్నారు మామూలుగా అది చూసినప్పుడు? చెప్పండి. మాట్లాడతారని విన్నాను. ఏంటి ఇంత సైలెంట్‌గా ఉన్నారు?
నేనేం అనుకోలేదనుకో, బాధపడ్డాను. పిల్లాడిని ఇలా నువ్వు మోకాళ్ళ మీద నుంచోబెట్టారు ఏంటి అని బాధపడ.
ఆ! ఓకే. ఎవరెవరు
ఇప్పుడు కొంచెం బాధ వస్తుందో ఆ మాట తలుసుకుంటే బాధ వస్తుంది.
బాధొస్తుందా? ఓకే. అందుకే ఆపుకుంటున్నారా? ఆ! మాట్లాడరా మీరు నార్మల్‌గా?
తక్కువ.
తక్కువ మాట్లాడతారా?
ఎక్కడ మాట్లాడు
ఏం పర్లేదు మాట్లాడండి. మంచిగా మాట్లాడండి. మీరే మంచిగా మాట్లాడతారని విన్నాను నేను. ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఏమీ లేదు, పిల్లాడిని చూసి కొంచెం బాధ వచ్చింది.
సిగ్గుగా ఉందా? బాధొచ్చిందా? మరి ఏడ్చారా లోపలికెళ్ళంగానే?
ఏడుపు.
ఏడుపేం రాలేదా? మంచి ఆనందం వచ్చిందా?
నాకు అకాడమీ బాధ కలిగింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే సరిగ్గా సంథింగ్ ఏదో జరిగింది.
హ్మ్.
సగవాళ్ళు ఎప్పుడు సర్వే ఈ ఫ్యాక్టరీలో కూడా ఇవి చూస్తే వారి మీద సమస్య పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వారి తప్పు లేదు, అలా చాలా ఘోరంగా చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా వారి మంచి కోసమే అని కాస్త అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మా సినిమా చేసిన ఎప్పుడు చూశానంటే నేను వాయిస్ పంపించాను.
హ్మ్.
వాయిస్ పంపించినప్పుడు చేశాడు.
హ్మ్.
అదే నేను ఫస్ట్ టైం సోషల్ వేస్తాం మా పవనం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడుస్తా.
అంతకుముందు ఇప్పుడు యారు.
అదే ఇప్పుడు అమ్మగారు కూడా ఏడుస్తున్నారు. ఎందుకు ఊహించుకుంటున్నారమ్మా? ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నారా? ఎక్కువ అందరూ తిడుతుంటే ఏమనిపిస్తుందమ్మా మీకు హౌస్‌లో?
కొంచెం బాధ అనిపిస్తుంది.
కొంచెం బాధ అనిపిస్తుందా? ఓకే. ఏం చెప్పారా మరి ఇంటికి లోపలికెళ్ళి చెప్పారా?
అదే ధైర్యంగా ఉండి బాధపడకు, ఆలోచించుకో.
సరే మీరు ఏడవకండమ్మా. అదంతా జనాలంతా చూస్తున్నారు కాబట్టి, ఏం జరుగుతుందో లోపల ఏంటో అందరూ జనాలు చూసి, జనాలు మాట్లాడుకుంటుంది మనకు కావాలి కాబట్టి. అంటే లోపల ఏం జరుగుతుందో మనకి అది పక్కన పెడితే, ఏదైనా మన మంచికే అని ఎలా అంటారో, ఏది జరిగినా అది మన మంచికే అన్నట్టు తీసుకోవాలి. మీరే పెద్దోళ్ళు. నేను మీకు చెప్పే అంత ఇది కాదు. జస్ట్ చెప్తున్నాను అంతే.
చెప్పేంత
కానీ
ఆ!
ఇదేని కాదు.
అలా మోకాళ్ళ మీద చాలా మంది బాధ కలుగుతుంది.
అవునవును.
మా వాళ్ళందరూ బాధపడ్డారండి.
చదువుకున్నారు కదా, వయసు కూడా,
అవునా?
ఒకళ్ళేంటి మొత్తం అందరూ బాధపడ్డారు.
ఆ!
వయసు వాళ్ళు కూడా నా దగ్గర చాలా మంది చేశాను అలాగని.
హ్మ్. హ్మ్.
అది చాలా తప్పు, అది చేసి చిన్న అంతలో శక్తి వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాషన్ సానుభూతి పెరిగింది, అది సంతోషపడ్డాను.
హ్మ్. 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 హ్మ్.
వారి మంచితనం తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే తెలుసుకుంటారు, వాళ్ళు కూడా మంచితనం తెలుసుకున్నారు కదా అని చెప్పేసి సంతోషపడ్డాను. సరే వాళ్ళు
హ్మ్. హ్మ్. మీకు ఎప్పుడైనా సలహాలు అడుగుతాడా? ఏం చేయాలి? ఏం చేయాలి?
అలాగే ఏం లేదు. ఏ ఫ్రెండ్స్‌తో వాళ్ళ అన్నయ్యని అడుగుతాడు బాగా.
ఏం రాడా? ఆళ్ళ అన్నయ్యల్ని అడుగుతాడు.
వాళ్ళ అన్నయ్యలతో బాగా సెట్ చేస్తాడు.
ఇంట్లో వాళ్ళని ఎవరిని అడగరా సలహా?
ఇంట్లో వాళ్ళంటే పెద్దోళ్ళు, ఇప్పుడు జనరేషన్ వేరే.
పెద్ద బాబుని అడుగు.
మిమ్మల్ని ఏం అడగరా?
హ్మ్.
మీరేం చేయరా? మీరు మామూలుగా మాట్లాడరా పవన్‌తో?
<chuckles> మాట్లాడతాను.
ఏం మాట్లాడతారమ్మా ఒకసారి చెప్పు మాట్లాడరా నాకు?
ఏమీ లేదు, బాబు దగ్గర ఉన్నాను కూడా 2 నెలలు.
ఉన్నారా? హ్మ్.
పెద్ద బాబు, చిన్న బాబు దగ్గర.
వదిలేసు అదే చెప్పు,
హుహు. హుహు.
జాగ్రత్త నాన్న, జాగ్రత్తగా చూసుకొని చేసుకొని రా అన్న.
హ్మ్. మీరు నార్మల్‌గా రోజు పవన్‌తోని ఏం మాట్లాడరా? సైలెంట్‌గా ఉంటారా?
ఫోన్లో మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
స్లోగా మాట్లాడతాను.
స్లో <chuckles> స్లోగానే ఏదైనా మాట్లాడాలి కదా! అంత సైలెంటా? ఇంత సైలెంటా మీరు? అయ్యయ్యో! <chuckles> మరి గంట సేపు ఏం చేశారమ్మా లోపల?
<laughs>
మామూలుగా కూర్చొని అంతే ఆ 2 ముక్కలు మాట్లాడేసి కూర్చున్నారా?
మామూలుగా కూర్చొని జాగ్రత్త నాన్న, ఆయన్ని పట్టుకొని అలాగా
అది ఫస్ట్ ఏం జరిగింది చెప్పు,
ఆ!
<laughs>
<laughs>
లోపల అడగడం ఏం జరిగింది చక్కగా చెప్పు, ఎవరు ఎలా మాట్లాడారు ఏంటి
ఆ! ఆ!
ఎలాగైనా పట్టుకున్నాము.
ఆ!
జాగ్రత్త హ్యాపీగా ఉన్నావా అన్న.
<chuckles> ఇల్లంతా చూసారా? మొత్తం హౌస్ అంతా చూసేసారా?
చూసాం.
ఫస్ట్ టైమ్ కదా!
ఆడున్నారు
అన్ని రూములన్నీ చూపిచ్చారా?
చూపి.
ఓకే. ఏడ్చాడా పవను ఏమైనా?
ఏడ్చాడు.
పవన్ ఏడ్చాడా? ఆ! ఏడొద్దని.
వాళ్ళ డాడీ గురించి బాధపడుతున్నాను.
అంత డాడీ గురించే మొత్తం టెన్షన్.
డాడీ గురించి ఆలోచిస్తున్నాను.
హ్మ్.
డాడీని అలా కళ్ళు మూసుకొని ఇది గేమ్లో ఫోకస్ పెట్టాలి కదా అని ఫోకస్ పెడుతున్నాను అని
హ్మ్. హ్మ్. కప్పు తీసుకొని వస్తానని చెప్పాడా?
చెప్పి కప్పు తీసుకొని రా నాన్న చెప్పాను.
<chuckles> ఆ! చెప్పారా? మీరే చెప్పారా? ఆ! మరి అన్ని చెప్పారు. <laughs> అయ్
<laughs>
అది చెప్పు, లేకపోతే కూర్చుంటే చెప్పదు.
అదే
నేనంతే.
తనుకో అందరూ నువ్వు కప్పు తీసుకొస్తాను చూస్తున్నారు నాన్న.
ఇప్పుడు హుషారు వచ్చింది.
తీసుకొనిరా.
అది కొంచెం కొంచెం కొంచెం
ఇప్పుడు హుషారు వచ్చింది. కప్పు అనేసరికి హుషారు వచ్చింది.
ఓకే. మీ అబ్బాయిని హౌస్‌లోని బాగా అర్థం చేసుకున్న కంటెస్టెంట్ ఎవరు? లోపల ఆ పర్సన్ ఎవరు? అంటే అతను ఎవరు?
హిమాని అనుకుంటున్నామండి మేము.
ఇమాన్యుయల్ అనుకున్నాను. అదేంటిదండి?
<laughs>
రీతు అంటారేమో అనుకున్నా.
ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడా పవన్ని? అవును, అప్పుడప్పుడు ఇమాన్యుయల్ మీ అబ్బాయిని ఏడిపిస్తుంటాడు చూసారా? అది ఏమనిపించి సేమ్ ఉందా వాయిస్? సేమ్ మాట్లాడుతున్నాడా?
కామెడీగా చేస్తాడు. కామెడీగా ఉంటాడు.
బాగుందా? నవ్వు వస్తుంది కదా, ఏం బాధ ఏం లేదు కదా ఇమాన్యుయల్ జోకులు వేస్తుంటే. అవునమ్మా, ఎందుకు ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడని అనిపించింది మీకు?
అంటే ఫ్రెండ్స్‌గా ఉంటారు కదా అని.
అచ్చా, ఇంకెవరు లేరా హౌస్లో ఫ్రెండ్స్గా?
కళ్యాణ్ ఉంటాడు. అందరూ సరదాగానే ఉంటారు ఎక్కువ.
అయ్యో!
చెప్పండి చెప్పండి, ఏం కాదు చెప్పండి.
ఫ్రెండ్స్‌గా అందరూతో ఫ్రెండ్స్‌గా ఉండమ్మా అన్నాం. వచ్చి చెప్పి వచ్చారు.
అచ్చా అచ్చా, అందరూ మంచిగా అయితే వీళ్ళతో ఇమాన్యుయల్ మంచిగా ఉంటాడు అనిపిస్తుంది. మీకు అంకుల్ ఎవరితో ఎవరు మంచిగా మీ పవన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు హౌస్లో?
అంటే వీళ్ళు ఫస్ట్ అందరూ సరదాగా ఉంటున్నారు, కలిసి ఉంటున్నారు. అది అప్పుడప్పుడు గొడవ పడడం సహజం, అది తప్పదు. ఇంకా గొడవ ఇంకా మన తెలుగు మీద పర్లేదు. అది సమయం అయ్యేది కొట్టుకుంటున్నారు కదా, అది మరీ ఘోరం.
అవును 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 అవును, సరదాగా ఉంటున్నారు, మళ్ళీ కలిసిపోతున్నారు.
మీరు ఎవరు కొట్టుకోవట్లేదు, సరదాగా ఉంటున్నారు. అప్పుడు అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, మళ్ళీ కలిసి వస్తున్నారు.
అవును అవునవును.
అది బాగుంది. అందులో అందరూ బాగానే ఉంటున్నారు.
ఓకే.
అంటే మనం అందరం తెలుసుకున్నారు కదా, సమస్యలు తెలుసు. అందరూ బాగా నేను టీవీలో చూస్తున్నా కదా, బిగ్ బాస్లో చూసి, జబర్దస్త్లో చూశాను, వీళ్ళందరూ పని గారు వీళ్ళందరూ చూస్తున్నాయి.
అవునవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు యూట్యూబ్ వాడుతున్నారు, సరిగ్గా బాగా ఉంటున్నారు, చాలా బాగుంటున్నారు, సరదాగా ఉంటున్నారు.
బాగుంటున్నారు. ఓకే ఓకే.
ఇంకా ఇది ఎవరు అనరు. ఒకవేళ ఏమైనా అంటే అక్కడ పాయింట్స్ అని వదిలేస్తారు, ఈ పని చూసుకుంటారు.
అవును.
అందువల్ల అందరూ మంచిగా ఉంటున్నారు. వీళ్ళు
అవును.
అందరూ బాగానే బాగా ఉంటున్నారు.
ఇది ఎవరికి సరిగ్గా ఎవరు మంచిగానే ఉంటారు.
బాగా ఆడుకుంటున్నారు.
బాగా మీకు మామూలు చూసుకోవడంలోనైతే మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే
మీ అబ్బాయిని రోజు టీవీలో చూస్తున్నారు, 24 గంటలు చూస్తున్నారా?
చూస్తున్నాం.
టీవీ పెట్టుకుని ఉండిపోతున్నారా?
టీవీ పెట్టుకొని ఉంటున్నాను. షో వచ్చినప్పుడు చూస్తున్నాం.
అచ్చా, సాయంత్రం గంట సేపే చూస్తున్నారా? లైవ్ పెట్టట్లేదా 24 బై ఈయన పెట్టుకొని చూస్తారు, మీరు చూడరా?
లైవ్ ఈయన పెట్టుకుంటారు. నేను చూస్తాను, అప్పుడప్పుడు చూస్తాను.
ఇంట్లో పనులు చేయాలి చేయాలి.
ఇంట్లో పని చేసుకుంటా.
ఎవరు చేస్తారు టీవీ చూస్తే?
మా పెద్ద బాబు అంటే ఇంక 24 గంటలు అదే చూస్తాను.
ఊర్లో మీ ఊరంతా మొత్తం అందరు చూస్తున్నారా?
చూస్తాం
మొత్తం అందరూ
చుట్టాలందరూ బిగ్ బాస్
మొత్తం.
చూడలేళ్ళు అందరూ కూడా చూస్తున్నారు.
చూడలేని వాళ్ళందరూ ఇప్పుడు అదే గొడవ.
ప్రస్తుతం మా
బిగ్ బాస్ ఎప్పుడు పవన్ కోసం.
మీ బాబు గురించే చూస్తున్నాము అందరూను
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎక్కువ.
ఆ!
చెప్పి.
ఏమనిపిస్తుంది అప్పుడు, మంచిగా అనిపిస్తుందా?
మంచిగా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు అని చెప్పి.
ఆహా! మీ అబ్బాయి అంత అక్కడ పెద్ద పెద్ద టీవీ ఛానెల్‌లోని అంతమంది కొన్ని కోట్ల మంది చూస్తున్నారు.
అవును, సంతోషంగానే ఉంది, హ్యాపీగా ఉంది.
రేపు పొద్దున్న అందరూ మీ ఇంటికి వచ్చి ఫోటోలు దిగుతారు మీతోటి కూడా.
ఇంటికి వచ్చేసాను బాబు.
ఇప్పుడే వచ్చి దిగుతున్నారండి.
ఏయ్!
ఆ, అమ్మాయి వచ్చేసి ఆంటీ ఆంటీ మా పవన్ ఎప్పుడు వస్తారు చెప్పండి, రాగా మేము వస్తాం. ఆ పవన్ మాకు చాలా అభిమానం, ఎప్పుడు చూస్తున్నాం, చాలా కూర్చుగా ఉంటారు.
అందరూ వచ్చి ఫోటోలు దిగుతున్నారు.
నాతో చేస్తున్నారు.
వీళ్ళు రోడ్డు మీదకి వెళ్తే పవనాళ్ళు అమ్మ పలవనాళ్ళు నాన్న అని చెప్తున్నారు.
రోడ్డు మీద.
ఎన్ని ఫోటోలు ఇచ్చి ఉంటారండి? ఇప్పుడు మీరు సెలబ్రిటీ మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా ఉందా? అబ్బా మా అబ్బాయి ఎంత పేరు ఇంత తీసుకుని వచ్చాడని హ్యాపీగా ఉంది.
హ్యాపీగా.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.